దాదాపుగా భూమికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నాను నేను. మన హిమాలయాలు దీనికి ఇంకొక రెండు రెట్లు ఎక్కువ ఉంటుందని నా అంచనా. ఇట్లాంటి ప్రాంతంలో మనకి ఇక్కడ హిమానీ నదాలు అంటే గ్లేషియర్స్ అంటాం. ఇక్కడ పర్వతాలు, పర్వతాల మీద ఉన్న మంచు, సూర్యుడు, ఆ సూర్యకాంతికి కరిగిపోయే మంచు, ఆ మంచు నీళ్లగా జారి నేల మీదకు వస్తే అవే నదులు. మనం గంగా, యమున లాంటి పర్ నదుల గురించి మాట్లాడినప్పుడు అవి ఒక హిమానీ నదాల నుంచి వస్తున్నట్టు లెక్క. ఇలా ఇక్కడి నుంచి కూడా వేరియస్ నదులు వస్తాయి. ఇతర దేశాల్లో కొండల్ని, గుట్టల్ని, ఇలాంటి హిమానీ నద ప్రాంతాలని, నదుల్ని పర్యాటకంగాను ఇతరత్రాను చూస్తే భారతదేశంలో వాటిని పూర్తిగా ఆధ్యాత్మికంగా, పౌరాణికంగా చూస్తారు, దైవంగా చూస్తారు, దేవతలుగా చూస్తారు. ఎందుకు చూడాలలాగా అని నేను ఈ యూరోప్ పర్యటన ఉన్నప్పుడు అనుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఇవి లేకపోతే మనం లేం కదా. ఈ పర్వతాలు లేకపోతే, ఈ మంచు కొండలు లేకపోతే, ఈ మంచు కొండలు కరగకపోతే, కరిగి నీరు కాకపోతే, ఆ నీరు కదా నదిగా మారకపోతే, ఆ నదిలోని నీళ్లు మనకి అంటే అనేక రూపాల్లో నేనేం చెప్పాల్సిన అవసరం లేదు కదా. అందుకని పంచభూతాలుగా చెప్పే వాటిని సూర్యుణ్ణి కానీ, భూమిని కానీ, అంటే నేలని కానీ, లేకపోతే మట్టిని కానీ, నీటిని కానీ, అగ్నిని కానీ, వీటన్నిటిని పంచభూతాలుగా చూసి దైవంగా చూడడానికి కారణం ఏమీ సెంటిమెంటు కాదు, మరొకటి కాదు, లేకపోతే కనుక ఏదో పౌరాణికము, చేతకానితనము, మూర్ఖత్వము, ప్రాచీనత్వము, లేకపోతే సనాతనము, లేకపోతే ఏదో అంటాం కదా, ఏది ఆ చేదస్తము, అదేం కాదు. మనకి మన జీవన ఆధారంగా ఉన్న వీటిని ఇలా చూడాలి, ఇలా పెంచి పోషించుకోవాలి అనే అర్థంలో మనకి వీటన్నిటి పట్ల ఉంటాయి యాక్చువల్గా. సో ఎనీహో, నేను ఇక్కడ ఉండడం చాలా ఆనందంగా ఉంది. మీతో ఈ లైవ్లో మాటలు పంచుకోవడం మరింత ఆనందంగా ఉంది. ఒకసారి ప్యాన్ చేస్తాను, అంతా చూసే ప్రయత్నం చేద్దాం.